ఆత్మీయ హిందూ బంధువులకు నమస్సుమాంజలి. నేను Dr A lay Srinivas, నా భార్య జయశ్రీ మరియు మా బైక్ తో పాటు ఆంజనేయ స్వామి ధ్వజం ఉంది. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనకు అమ్మాయిలు ఎంత అవసరమో అబ్బాయిలు కూడా అంతే అవసరము. అబ్బాయిలు ఉన్నారు అమ్మాయిలు లేరు అంటే కాదు, స్త్రీ స్త్రీలు పురుషులు సమానము, అర్ధనారీశ్వర స్వరూపం. స్త్రీలు ఉన్నప్పుడే సమాజం ఉంటుంది, పురుషుడు ఉన్నప్పుడే సమాజం ఉంటుంది. అట్లా స్త్రీ పురుషులలో భేదం లేదు. ఇంకోటి, ఇద్దరు అమ్మాయిలే ఉన్నారు, ఆ అబ్బాయిలు లేరు అంటే వంశం కూడా అవసరము. వంశం కావాలంటే మనకు ఉండాలి, మన ముందు మన వంశం నడవాలి. అలాగే ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు అమ్మాయి లేరు అంటే కన్యాదానం చేయడానికి అమ్మాయి కావాలి. అంటే మనకు పుట్టిన పిల్లలు లెక్క ఉంటుంది, కానీ మన బా బావ చిన్నమ్మ లేకపోతే మా మా వేరే రిలేషన్స్ ఉన్నారు అనుకుంటే కాదు. అలా అని మనము ప్రయత్నం చేయాలి. ఒకవేళ భగవంతుడు కలిగిస్తే తీసుకోవాలి. సమయాలు సందర్భాన్ని బట్టి డబ్బు లేకపోవచ్చు ఆ సమయంలో, అప్పుడు పిల్లలు వద్దనుకుంటారు చాలామంది. కానీ మళ్ళీ పిల్లలు కావాలి అనుకున్నప్పుడు డబ్బు ఉంటుంది. ఆ టైంలో మళ్ళీ డబ్బుల కోసానికి మనం మళ్ళీ పిల్లల్ని కావాలనుకొని మళ్ళీ మనకు పిల్లలు కావాలి, అలా పిల్లలు కనాలి. అలా స్త్రీ మనకు అమ్మాయిలే ఉన్నారు అబ్బాయి కావాలన్నప్పుడు ఆ టెస్ట్ బేబీ ద్వారా చేసుకోవచ్చు. అలా టెస్ట్ బేబీ ద్వారా చేసుకున్నప్పుడు మొదటి సందర్భం ఇదేంది. ఇంకో అలాగే ఇద్దరు అబ్బాయిలే ఉన్నారు అమ్మాయిలు లేరు, అమ్మాయి కూడా కావాలి, కన్యాదానం చేయాలి. అలాంటప్పుడు మనం మళ్ళా టెస్ట్ బేబీ ద్వారా ఆ అమ్మాయిని కూడా పొందొచ్చు. అలా పొందడం వల్ల రేషియో అనేది తగ్గదు. మనకు ఇద్దరికంటే ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు బాగుంటుంది. ఇంకో వా వాస్తవమైన విషయం ఏంటంటే, పురుషుడు స్త్రీ ఇద్దర్లలో పురుషుడు ఇస్తే స్త్రీ తీసుకుంటుంది, ఒక అల్మారి మాదిరిగా. అంటే అందులో పె పెరగడానికి మాత్రమే ఆమె పాత్ర పనిచేస్తుంది. కానీ ఆమె ఆమె రోల్ ఉంటుంది, ప పిల్లలకు పాలు ఇవ్వడము అని ఉంటుంది. కానీ పురుషుడు ఏంటంటే, ఇవాళ రేపు ఈరోజు చిన్న జర జరిగిన సంఘటన, కాశీ విశ్వనాథన్ గుడి దగ్గర ఒక అమ్మాయి వచ్చి ఏడవడం వల్ల నేను అమ్మ ఎందుకు ఏడుస్తున్నాను అడిగాను. అడిగితే నాకు ఇద్దరు అమ్మాయిలే ఉన్నారండి, అబ్బాయిలు లేరు అని అంటే నేను నేను ఆశీర్వాదం ఇచ్చిన నీకు అబ్బాయి కూడా అవుతారు, దానికి నీదేం తప్పులేదు. ఏమన్నా మీ భర్తదే తప్పు. ఎందుకంటే అతను ఏది ఇస్తే నువ్వు తీసుకున్నావు. అట్లా ఇద్దరు అమ్మాయిలు పుట్టిరు, అతనిలో వీర్య కణాలు వీక్ ఉంటే కూడా కారు. లేదంటే ఈ మధ్య ఈ తాగుడికి బానిస అయ్యి కూడా వీర్య కణాలు క్షీణించిపోతున్నాయి. అట్లా పిల్ల పిల్లలయ్యే శుక్రకణాలు తగ్గిపోవడం వల్ల వారికి అబ్బాయిలు కాకుండా అమ్మాయిలే పుడతారు. ఇది వాస్తవం గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు. అందుకనే ఈ విషయం మీకు తెలియడానికి తెలియజేయడానికి నేను ఈ వీడియో చేయడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు. అందులో అమ్మాయిలు భేదం లేదు, అబ్బాయి భేదం లేదు. నేను చేసే ముఖ్య ఉద్దేశం మీరు అందరూ అర్థం చేసుకోగలరని చెప్పేసి కోరుకుంటూ నేను నాకు నేను ఈ అవకాశాన్ని ఇక్కడి నుంచి ముగిస్తున్నాను. జై శ్రీరమన్నారాయణ. ఓం నమః శివాయ.